హల్లెలూయా. దేవుడు మరలా నువ్వు పోగొట్టుకున్న ఆ సమాధానాన్ని, ఆ సంతోషాన్ని, ఆ ఉజ్జీవం, మహిమ, సంతోషము దేవుడు మరలా నీకు ఇవ్వబోతున్నాడు. ఉల్లాస వస్త్రాన్ని దేవుడు మరలా నీకు ధరింప చేస్తున్నాడు. గ్లోరీ, హల్లెలూయా. ఎంతమంది నమ్ముతారు దేవుడు మాట్లాడుతున్నాడు? నమ్మాలి నువ్వు. దేవుడు ఒకరోజు నాతో మాట్లాడినాడు. ప్రార్థన చేస్తూ 3 రోజులు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత దేవుడు నాకు ఒక సీన్ చూపించాడనమాట. ఏమి? ఎర్ర సముద్రము ముందొచ్చింది, వెనకల పర్వత సైన్యం వచ్చింది, ఫరో సైన్యం దగ్గరకు వచ్చేసినారు. ఈ పక్కంతా దట్టమైన అడవి. వాళ్ళు చూస్తే తల్లి, పిల్లలు, ఎనుములు, ఎద్దులు, గొర్రెలు, పసిపిల్లలు, పెద్దవారు, ముసలోళ్ళు అందరూ మరి దాంట్లో పాటు లగేజ్ కూడా ఎత్తుకొని వచ్చేసారు. ఉన్నదంతా ఎత్తుకోరావాలి కదా. ఇప్పుడు ఊరు ఇడిచిన తర్వాత అన్ని మూటలు ఎత్తుకొని పోవాలి కదా. మరి యాడ బడ ఎక్కి వాళ్ళు వచ్చినారని కొండ ఎక్కవుతుందా? లేదు. తిరిగిపోయేకవుతుందా? వాళ్ళు ఉన్నారు. ముందు చూస్తే ఎర్ర సముద్రము. ఏం చెప్పండి? ఎర్ర సముద్రం అసాధ్యము, అగాధము, ఇది ఎన్నడూ జరగదు కదా. నది ఇంకా కొట్టుకుపోవాలి. వాళ్ళు అనుకున్నారు ఏడో మేము ఆడాసి వస్తుంటే చావడానికి దేవుడు నిన్ను పిలవలా. బతికైన కార్యాన్ని సాధించి సాక్షి చెప్పడానికి సాధనంగా దేవుడు నిన్ను పెట్టాడు. నువ్వు అనుకుంటున్నావేమో నేను ఏ పనికి రాంది, నేను ఏడో మూలలో ఉన్నాను. అయితే వాళ్ళు భయపడిపోయారు. ఎవరైనా మేమున్న కూడా భయపడతాం. అయితే ఎలా, ఎక్కడ వెళ్ళాలా? ఎక్కేకి లేదు. వాళ్ళేమో బాగున్న బలులు ఎక్కిపోతే పిల్లలేమి, భార్యలేమి, వాళ్ళ పశువులేమి, ఎద్దులేమి, వాళ్ళ మూటలేమి, తొందరగా తీసుకొని పారిపోవడానికి ఎవరికి కాదు. అయితే ఈ సంగతి దేవునికి ముందే తెలుసు. గుర్తుపెట్టుకో, రేపు ఈ సముద్ర ఒడ్డుకు వస్తారు. వాళ్ళు తెలీదు, ఇజ్రాయెల్ జనం తెలీదు, సముద్రం పోతాములే దాడతామని తెలీదు. తెలిసిన దేవునికి ఒక్కటే, ఆ రాత్రి అంట దేవుడు నీళ్ళని ఇటువైపు అటువైపు తరిమాడంట. భూమి ఎంత లోతు, సముద్రం ఎంత లోతు ఉంటే ఎంతమంది చూశారండి సముద్రము? చూసారా సముద్రం చూసిన వాళ్ళు? సముద్రము చూసిన వాళ్ళు మీ చేతుల పెక్కెత్తా.
పోనీ నదులు చూసిన వాళ్ళు? పోనీ అది లేదులేమ్మా, నా స్థితి నీకు తెలీదు. ఓకే, టీవీలోనూ చూసావా? టీవీలో చూసేవారు ఎత్తండి, దగ్గరుంది కదా, మోకాల దాకా ఉంది కదా సముద్రము. ఓయమ్మో దేవుడు, మేము గోవా పోయి మరుసటి రోజులోనే మధ్యలో వెళ్ళారు. ఆ పడవ తీసుకుపోతే లేండి అక్కడిక్కడికి, ఆ పడవలో ఎక్కి మేము వెళ్ళాం. దేవుడు మమ్మల్ని క్షేమంగా నడిపించాడు. ఆ మధ్యలో పోయినప్పుడు తెలుస్తుందండి, ఎంత విశ్వాసం ఉన్నా ఎంత బలంగునమ్మో ఈ నీళ్ళ పడతలేనప్పు ఒక్కసారి పాతాళానికి ఎంత 1000 ఉందో 2000 ఉందో అడుగు. ఇడే బావి 12 అడుగుందంటే ఏ 12. మేమంత ఎంత ఎత్తున్న వాళ్ళైతే 6 అడుగు అంటే ఎక్కువైపోయి. లేదండి నేను అందరికీ ఎక్కువ ఉన్నానంటే ఏడు అనుకో, ఏడు దాటిందంటే నువ్వు కూడా మునిగిపోయవలసిందే. మరి ఆడ 1000 కొది లోతు, 1000 కొది లోతు పడ్డమని సీదా ఎక్కడ పోతావు? పాతాళానికి పోతాం మరి లేము. అయితే మా దేవుడు గొప్పవాడు. నేను ఆడ పోయినప్పుడు భయాన్ని నాకు తెంచలే. ఇట్లా సముద్రం దేవుడు ఎంత నేను ఎప్పుడు పోతే నీ కార్యము నీ కార్యములు ఆశ్చర్యము దేవా, నీ కార్యములు ఇంత సముద్రం 2 పాయలు చేసావు కదా, ఎంత గొప్పవాడయ్యా నువ్వు, గొప్పవాడు దేవుడు అని తెలుస్తుంది. మేము వెళ్ళి మరుసటి రోజునే వాళ్ళు వెళ్ళారు. ఆ పడవ పెద్ద స్ట్రీమ్ పడవ మునిగిపోయింది. కొంతమంది మాత్రం బతికారు, చాలామంది వెళ్ళిపోయారు. అయితే దేవుడు మమ్మల్ని రక్షించాడు. సముద్రం వచ్చింది, ఇంకేం చేయలేము, ఇంకా చచ్చిపోవలసిందే, మేము చచ్చిపోతాం, అయిపోయి మా జీవితం, మా కుటుంబం మునిగిపోయింది. తల్లి పిల్లలు ఇంకా ముఖం చూసుకో పట్టుకొని అయ్యో ఇంకా చూసుకోమప్ప వెళ్ళిపోతుంది. ఎంతో కష్టపడి కన్నా నా బిడ్డ నా కొడుకు నీళ్ళు కొట్టుకుపోతున్నాడే, అయ్యో ఈ పరిస్థితి చూడలేమే. ఏ తల్లిదండ్రులు వాళ్ళు ఎంత చెడ్డలైనా వాళ్ళ ముందు పిల్లలు బాధపడము, కష్టపడము, చనిపోవడము, రోగంతో పోవడము ఏ తల్లి అయినా సహించుకోదు, ఏ తండ్రి అయినా సహించుకోడు. అయితే మోషే ముందున్నాడు.
మోషే కూడా వాళ్ళు గుణుగుతున్నారు, సణుగుతున్నారు. మోషే కూడా ప్రభా ప్రభా నువ్వు అన్నావు, నిన్న అన్నావు, ఇది రెండు పాయలు చేస్తానని అన్నావు, ఎక్కడయా ఇప్పుడు అని అంటున్నారు. అప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు నాకు మొరపెట్టేదేమి, నీ చేతికి నేను కర్ర ఇచ్చాను కదా. చాలామంది సమస్యలు ఎందుకు పడతారంటే, దేవుడు మన చేతిలో ఇది ఇచ్చాడు, నువ్వు గుర్తుపెట్టుకో, ఇది ఇచ్చాడు, ఇది జీవ గ్రంథము, సజీవ వాక్యము. కట్టుటకు, నాటుటకు, పెళ్ళగొట్టుటకు, నడిపించడానికి ఇది శక్తివంతమైనది. ఇంతవరకు మేము బల పొందుకున్నామంటే దీని ద్వారా. నువ్వు నమ్ముతున్నాము లేకపోతే పో. ఇది చదవాలి. అందుకే వాక్యమైన ఖడ్గాన్ని, కర్రాన్ని దేవుడు తన చేతికిచ్చాడు. ఒక సాధన, వెళ్ళు, నీ చేతులు ఉంది కదా కర్ర, చూపి. అప్పుడు ఘోషించాడు ముందు నిలబడి ఇశ్రాయేలు దేవుడు. అదే కార్యమే యోర్దాను నది దాటేటప్పుడు ఎలీషా కూడా అలాగే ప్రార్థించాడు. కమ్ముడు తీసుకొని యోర్దాను నది దగ్గర వచ్చినప్పుడు నది పాయ రెండు పాయలు చేశాడు, సముద్రం కూడా చేశాడు. పెద్ద పెద్దవి చేసిన దేవుడు చిన్నవి చేయలేడా? నీకు నమ్మకం లేదంతే. ఎక్కడా ఏలియా దేవుడు? ఎక్కడా ఆ ఏలియా దేవుడు నామములో ఈ ఒక్క నదిని నేను కొడుతున్న రెండు పాయలుగా అంటే టట్ట అప్పుడంతా మ్యూజిక్ ఉండలేదేమో, ఇప్పుడంతా టన్ టన్ అని చూస్తుంటాం. రెండు పాయలుగా అయిపోయింది. నువ్వు ముందు సాగు, నువ్వు ముందుకు పో, నాకు మొరబెట్టేది ముందుకు పో, నేను నీకు ఆలోచన ఇచ్చి నడిపిస్తాను, నేను నీకు బోధిస్తాను. మనము లేదు అన్నీ ఈడ చెప్పిడు ఎట్లు పోతే ఎట్ల ప్రభా, ఆడ లోతుంది ప్రభా, దేవునికే పాఠం నేర్పేవాళ్ళన్నమాట మనము. చాలాసార్లు మన సమస్యకు నీకు తెలియదు ప్రభా, నా దుఃఖము లోతుంది, ఎత్తుంది, ఎంత ఎల్లడుపు. అయితే అతను సృష్టించినవాడు ఎవరు? అందుకే సముద్రము ఎంత ఎరడుపుందో, లోతుందో, ఎత్తుందో దేవునికి తెలుసు. ఆయన కదా కలుగు చేసినవాడు. తెలీదా? నాకంటే ఏమీ తెలియదండి. ఒక బావిలో కప్పలు చేపలు పడితే ఎట్లా అట్లా పెరిగేసి బయటకు వేస్తే అసలు తెలియదు, నాలెడ్జ్ లేదు, లోకం నాలెడ్జ్ నాకు లేదు.
అయితే నన్ను నడిపించే దేవుడు నాతో ఉన్నాడు. ఆయన ప్రతి నిమిషం ఆలోచన ఇస్తాడు, అలాగే ముందు సాగుతుంది. ఎందుకు ఏమి తిరిగి చూస్తే ఇది ఎట్లాయా, ఏం చేసినా నాకు తెలియదమ్మా, నాకు అప్పుడు మర్చిపోయి నాకు తెలియలేదు, జ్ఞాపశక్తి కూడా ఉండదు నాకు. ప్రియ సంగమా, తెలీదా? అడుగు దేవుణ్ణి, మార్గం తెరుస్తాడు. ఎక్కడ సమస్య ఉంది అక్కడే మార్గం తెరుస్తాడు. ఎర్ర సముద్రం రెండు పాయలు చేశాడండి, ఐస్ గడ్డలాగా గోడలాగా నిలబడ్డాయి. అందులో వాళ్ళు పోయేంత వరకు ఏ ఒక్క ముక్క నీళ్ళు కూడా పడలేదు. ఎప్పుడైతే శత్రువులు దాంట్లో ఎంటర్ అయ్యారో, అందులో వెళ్ళారో, అప్పుడు వీళ్ళు గడ్డకు చేరేసినారు. అప్పుడే వీళ్ళు మునిగిపోయే లోపల వాళ్ళు గడ్డకు చేరేసినారు. ఎస్, నీ నమ్మిన దేవుడు నిన్ను చేయి విడువడు, గుర్తుపెట్టుకో. ಸಾಯಬೇಕಾದರೂ ನಂಬಿಕೆಯಲ್ಲಿರು, ದೇವರು ನಿನ್ನನ್ನು ಕದಲಗೊಡಿಸುವುದಿಲ್ಲ. ಎక్కడ ನಿನಗೆ ಅವಮಾನ, ಎక్కడ ನಿಂದೆ, ಎక్కడ ನಿನಗಿದಾಗಿದೋ ಅಲ್ಲೇ ತಲೆ ಎತ್ತುವ ದೇವರು ನಮ್ಮ ದೇವರು. ನಂಬಿಕೆ ಮಾತ್ರ ಇರಲಿ, ನಂಬಿಕೆ ಮಾತ್ರ ಇರಲಿ. ನಾನು ದೇವ್ರು ನಂಬಿದ, ನಾನು ನಂಬಿದ ದೇವರು ನನ್ನೆಂದು ಕೈ ಬಿಡೋದಿಲ್ಲ. మూడో రోజుకే పెండ్లాగి రెండో రోజులు అయిన తర్వాత తాళి అయింది. మరుసటి రోజులో నాకు ఒక పెద్ద సేవకుడు ఎప్పుడు రాత్రి 12, 1:30కు ఒక వాక్యం పంపిస్తుంటారు, వాక్యం తప్ప. ఆ సేవకుడు వేరే దేశంలో ఉంటారు. మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు అని ఆ మాట వచ్చేసింది. మాట ఇచ్చినవాడు నమ్మదగిన, అవునయ్యా నువ్వు చేస్తావు, నాకే నమ్మకం ఉండలేదు, మామే దిగులు, నువ్వు అలా పడద్దు, నాలాగా ఉండొద్దు, నువ్వు అనుకుంటున్నావు గొప్ప అమ్మ, గొప్ప విశ్వాస, గొప్ప ప్రార్థన పరులు కాదు బిడ్డ. ఎందుకంటే నేను నన్ను చూశాను కదా సమస్యలు ఉన్నప్పుడు, అయితే కార్యం చేశాడు కదా దేవుడు, చూశారు కదా అందరికంటికి. మరి ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? నాలాగుంటావా లేక నేను లేదమ్మా నేను నమ్ముతాను, నేను దేవుని పాద పెట్టుకొని ప్రతి సమస్యలు నాతో ఉండే దేవుడికి నాకు విజయం ఇస్తాడని అనుకున్న వారు మీ చేతిలో చూడొచ్చా? నాలాగుండొద్దు, నీ విశ్వాసం ఉంచు, అపనమ్మకం ఉండొద్దు, గాలికి చెదిరిపోయే పట్టు వల్ల ఉండొద్దు. చంచల మనస్సు, కొంతమందికి ఎంతనే చెప్పు చంచల, ఇక్కడ బయట పోతే అవుట్. అది సాతాను నీ తలంపుల్ని దొంగలించి మరలా నీకు దుఃఖము వేదన ఏమై ఉండదు, ఏమో అన్నీ అయినట్టు మళ్ళీ వాడు నీకు ఆలోచనిస్తుంటాడు. ఎందుకు బతికినావు, పో, చచ్చిపో, నీ జీవితం ఇంతే, మీ నాన్న ప్రేమించుడు, మీ అమ్మ ప్రేమించదు, నీ ఇంట్లో ఎవరు ప్రేమించరు, నీ భర్త ప్రేమించుడు, నీ బంధువులు ప్రేమించుడు, చూడు వాళ్ళిట్లా వీళ్ళిట్లా అని చెప్పి నేను కట్టివేస్తున్నాడు. గుర్తుపెట్టుకో, దేవుడు నీ తోడున్నాడు, నీ చేయి పట్టుకున్నాడు.
నీకు ఏమి కాదు, ఏమి తక్కువ కూడా కాదు. నిన్ను హెచ్చించే హెచ్చించే దేవుడు ఉన్నాడు. నేను నిన్ను ఆశీర్వదించే ఆశీర్వదిస్తాను, నిన్ను హెచ్చిస్తే హెచ్చిస్తాను. నమ్మకం ఉంచు, అడుగు నన్ను. నీ స్థితిని క్షణములో ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. నా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా,
నీకే నీకే సాధ్యము.
స్థిరపరచువాడు, బలపరచువాడు, పడిపోయిన చోటే నిలబెట్టువాడు, ఘనపరచువాడు, హెచ్చించువాడు. పాడాలి.
మా పక్షము నిలిచి జయమిచ్చువాడు.
స్థిరపరచువాడు. పాడాలి, మీరు పాడాలి ఇప్పుడు. పడిపోయిన చోటే నిలబెట్టువాడు, ఘనపరచువాడు, హెచ్చించువాడవు, మా పక్షం నిలిచి జయమిచ్చువాడు. ఏమైనా చేయగలవు. పాడాలి. నమ్మితే కార్యము మొదలు పెడుతున్నాడు దేవుడు. నీ కార్యం మొదలు పెడుతున్నాడు. నీ వ్యాపారాన్ని హెచ్చిస్తున్నాడు, నీ తలని ఎత్తి పెడుతున్నాడు, నీ అప్పులు తీరుస్తున్నాడు, నీ పిల్లలకు క్షేమము సమాధానం కలుగజేస్తున్నాడు. యేసయ్యా, నీకే నీకే. ఆయన పట్టుకుంటే నీకు ఉద్యోగం వస్తుంది మరలా.
యేసయ్యా,
నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి, మా మంచి కాపరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి, మా మంచి కాపరి. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం, సమయమైంది. నీ చేతులు పైకెత్తుకొని కళ్ళు మూసుకో.
మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములన్నీ జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన
కార్యములను జరిగించుచున్నవి.
అందరూ చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
ఏమైనా
మైనా యేసయ్యా, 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 నీకే నీకే సాధ్యమయ్యా. నా జీవితంలో సాధ్యపరిచావు. నేను అపనమ్మకం ఉంటున్నాయా, బాధ, దుఃఖము, కన్నీళ్ళు, వేదన, ఒంటరితనము, సహాయం ఎక్కడ లేదు, బాధపడుతుంటున్నాయా. నా బాధ కన్నీటిని తుడిచిన దేవా స్తోత్రం. యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
యేసయ్యా,
తీర్చవయ్యా, నడిపించావు, తలగబెట్టవయ్యా, విజయం ఇచ్చావయ్యా, నీ తోడున్నావు.
సాధ్యము.
నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా. మా దేవ నీవే మా తోడుంటే అందరూ చెప్పాలి. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. అందరూ చేతులు పైకెత్తుకొని దేవా నువ్వు మా తోడుంటే చాలు అని చెప్పు.
అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, క్షణములోని జీవితాన్ని మార్చే దేవుడు.
నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
యేసయ్యా, యేసయ్యా, నీకే యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? అవునయ్యా, నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? అవునయ్యా, సాధ్యమా వానికి? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం
ఏయ్! ఏమైనా చేయగలడు ఆయన.
నీ నామముకే
అనుకుంటే అంత చేయగలడు ఆయన. పట్టుకో,
తెచ్చుకుందువు.
తిరుగు ఆయన వైపు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.
క్షమాపణ కోరు. శత్రు ఆలోచనలు వద్దు.
నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
ఏమైనా చేయగలవు.
కథ మొత్తం మార్చగలవు.
దేవా స్తోత్రం.
నీ నామముకే తెచ్చుకుందువు.
నా జీవితంలో చేసావయ్యా. ఏమైనా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ చేతులు పైకెత్తు దేవుని బిడ్డ. ఇంత చెప్పింది నీ విశ్వాసముతో దేవుని వైపు తిరుగు. అపనమ్మకుండొద్దు. పాపము చేస్తూ ఉన్నవా క్షమాపణ కోరు. దాని నుండి నీకేమి రాదు. నిన్ను ఇంకా అవమానపరుస్తుంది. నీ తల ఎత్తేవాడు దేవుని పట్టుకో. అయ్యా నీ రక్తముతో నన్ను కొడుకు.
ఇది ఒక్క మారు నాకు ఛాన్స్ ఇవ్వయ్యా, నన్ను క్షమించని అడుగు. అయ్యా, పరిస్థితిని మార్చే దేవుడు. అవును దేవుని బిడ్డ, నేను చాలా కలవరతముంటిని, భయముతో, బాధతో, దుఃఖముతో. అయితే నా తండ్రి నా పక్షముండి, మన అయ్యగా అయ్య పక్షముండి గొప్ప కార్యం చేశాడు. వచ్చిన వాళ్ళంతా ఈ దినము వరకు దేవునిని మహిమపరుస్తున్నారంటే ఆయనమ్మా, ఆయన పాదాలు పట్టుకున్నానమ్మా, నా కన్నీళ్ళు ఆయన చూశాడు. నీ కన్నీళ్ళు సీస బుడ్డలో వేసుకొని ప్రతిరోజు దేవుడు చూస్తూ ఉంటాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ మనసు కఠినపరచుకోవద్దు, మొండిగా ఉండొద్దు, గర్వముతో ఉండొద్దు, అసూయవద్దు, సాతాను తలంపులవి. అందుకే ఈరోజు వేదన పడుతున్నావు, దుఃఖపడుతున్నావు. దేవుని బిడ్డ, విడుచు, క్షమించు, తగ్గించుకో, దేవుని పాదాలు పెట్టుకో. దేవుడు నిన్ను తగిన సమయములో ఈ కార్యము చేతును. ప్రతిరోజు దేవుడు చెప్పుతుంటా నాకు దేవునికి తగిన సమయంలో నేను ఈ కార్యము చేస్తాను అని. చేశాడా లేదా నువ్వు చూసావు కదా. అడ్డుకున్న వాళ్ళందరినీ దేవుడు త్రోసివేశాడు. బాధపడొద్దు దేవుని బిడ్డ. పోయిన వ్యక్తి తిరిగి వస్తాడు నీ దగ్గరకని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన వస్తాడు మరలా. బాధపడొద్దు, బాధపడొద్దు. నేను చూస్తున్నాను నీ వేదన, నీ కన్నీళ్ళు, నీ దుఃఖము నేను చూస్తున్నాను. వద్దు, నన్ను ఆశ్రయించుకో, నరుని ఆశ్రయించొద్దు. వాళ్ళు ఏమి చేయలేరు. కురబాబా షియా కూరల బరబర అందరికరల సందరోరి ఎరరరరర. నాకు ఎంత ఆస్తి ఉన్నా, ఇల్లు ఉన్నా, వాకిలు ఉన్నా, సేనున్నా, ఏది నాకు అక్కరకు రాలేదు. సమస్యలు వచ్చినప్పుడు దేవుడు ఒక్కడే తగ్గు నడిపించాడు ప్రియులారా. ఆయన ఆధారము చేసుకో. కురబాబా షియా కోరల బర మొరపెట్టు దేవునికి, నీ చేతులు పైకెత్తు, మాట్లాడు దేవునికి. నీ పరిస్థితిని ఏదైనా క్షణమైనా మార్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, విడిపించే దేవుడు. నీ అంతరంగములను దుఃఖాన్ని, దావీదు అంతరంగములో పడుతున్న హృదయాన్ని దేవుడు చూసి బయటికి తీసుకొచ్చి సింహాసనం ఎక్కించాడు. అంతరంగము చూస్తాం. దేవుడు అన్నాడు సమూయేలుకు, సమూయేలును మనిషిని పై ఆకారం చూస్తావు, అయితే లోపల నేను చూస్తాను అని. అవును, నీ లోపల ఉందా? ఏది ఉంది? నిన్ను చూచుచున్న దేవుడు నిన్ను విడిపించేవాడు ఆయన ఒక్కడే.
వెళ్ళిపోని యేసు నామములో. ప్రతి దుఃఖము, కలవరము, వేదన యేసు నామములో. ప్రతి బంధకాలు విరగొడుతున్నా, ప్రతి సమస్య తొలగిపో యేసు. కఠిన ఆత్మలని గద్దిస్తున్నా, గర్వించు ఆత్మలని గద్దిస్తున్నా. శత్రు కోట గోడలు పతనమవును గాక. సంకెళ్ళు కట్లు విరగొడుతున్నా. నువ్వు కట్టు వేసుకున్న తీసివేయి కళ్ళం. దేవునిని ఆశ్రయించుకో, మాట్లాడు దేవునితో, చేతులు పెక్కెత్తుకుని ఇది సమయం నీది. కోల మామ రాశియరస. ఆ గొప్ప దేవుడు, సముద్రాన్ని రెండు పాయలు చేసిన గొప్ప దేవుడు ఇక్కడ ఉన్నాడు. యోర్దాన్ నదిని పాయలు చేసిన దేవుడు ఇక్కడ ఉన్నాడు. స్తుతించు, స్తుతించు. యెరికో గోడను కూల్పిన దేవుడు ఇక్కడ ఉన్నాడు. శక్తిమంతుడు ఆయన. ఎవరు సమీపించలేని మహా తేజస్సులో నిత్యము నిలిచేవాడు. ఆ నిలుచుచున్న దేవుడు నీ యొద్ద ఉన్నాడమ్మా, నీ దగ్గర ఉన్నాడు, నీ హృదయంలో ఉన్నాడు, నీతో ఉన్నాడు. మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. కొరబ బషియ కరరరరరరరర.